ఈ ఈ వేస్ట్ ఏదైతే ఉందో ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లో కూడా మీరందరూ చూసుంటారు, ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన ఫస్ట్ ఒక మా ఫస్ట్ నెలలోనే చెప్పడం జరిగింది, ఎంత వేస్ట్ అనేది, వ్యర్థాలు అనేది ఎంత పేరుకుపోయి ఉన్నాయి, వాటిని ఏ విధంగా కూడా శుభ్రపరచకుండా రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దాదాపు ఎనభై లక్షల టన్నుల దాకా ఎనభై లక్షల టన్నుల దాకా వేస్ట్ అలా పేరుకుపోయి ఉండటం జరిగింది. దీనివల్ల సరే మనకేమిటి వచ్చేది నష్టం అని మనం అనుకోవచ్చు, మన ఇంటి ముందు లేదు కదా, మన సందు చివర లేదు కదా అని చెప్పి. మన సందు చివర ఉండవసరం, మన ఇంటి దగ్గర ఉండవసరం లేదు, ఎక్కడ ఎక్కడో చోట పడేస్తారు. పడేసిన దానివల్ల అది మెల్లగా భూమిలోకి ఇంకి దానివల్ల మొదటిది అయ్యేది ఏంటంటే మన తాగే నీరు కలుషితం అవుతుంది. నేను మాట్లాడుతుంది ఈ ఈ వేస్ట్ గురించి కాదు, మామూలు వేస్ట్, మన ఇంట్లో వ్యర్థాల గురించి మాట్లాడుతా ఉన్నాను. దాన్నే సరిగ్గా మనం డిస్పోజ్ చేయకపోతే మొదటగా కలుషితం కలుషితం అయ్యేది నీళ్లు కలుషితం అవుతుంది, దాని తర్వాత కలుషితం అయ్యేది గాలి కలుషితం అవుతుంది, దాని తర్వాత ఆ చుట్టుపక్కల ఉండే పరిస్థితి ఉండదు. ఇది ఏదో ఒక టౌన్లోనో రెండు టౌన్లోనో అయ్యేది కాదు. నేను నర్సరావుపేటలో చూశాను, సత్తెనపల్లిలో చూశాను, ప్రతి టౌన్లో కూడా ఇదే పరిస్థితి. ఆ చుట్టూ ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ రేడియస్లో కనీసం నివసించడానికి కూడా ఉండలేని పరిస్థితి. ఇది సరే తగ్గుతుందా అంటే లేదు, ఎందుకంటే మనం అవసరాలు పెరుగుతున్నాయి, మన కొనుగో కొనుగోలు శక్తి పెరుగుతూ ఉంది, మనం ఎక్కువగా కన్జంప్షన్ చేస్తూ ఉన్నాం. ఇదివరకంటే ఎక్కడికో వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కొని రావాల్సి వచ్చేది, ఇప్పుడు ఇంట్లో కూర్చొని కొట్టినా వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇంకా కన్జంప్షన్ పెరుగుతుంది, పెరిగే కొద్దీ ఇంకా వేస్ట్ అనేది పెరుగుతుంది. దీనివల్ల పర్యావరణానికి నష్టం, మన ఆరోగ్యానికి కూడా నష్టం. కాబట్టి దీన్ని ఒక మిషన్ లాగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి చేస్తామన్నారు. దీంట్లో మీరందరూ కూడా కొద్దిగా భాగస్వామ్యం అవ్వండి. ఇది మామూలు వ్యర్థాలు, ఇంటి వ్యర్థాల గురించి. వాటిని కొద్దిగా డిస్పోజ్ చేసేటప్పుడు సరిగ్గా డిస్పోజ్ చేస్తే ఆ వచ్చే ఎవరైతే ఇంటికి వస్తారో కలెక్ట్ చేసుకుని వెళ్ళే వెళ్ళటానికి వచ్చేవారు వారికి సరిగ్గా డిస్పోజ్ చేస్తే వారు తీసుకుని వెళ్ళి దాన్ని శుభ్రం చేసే. ఎలక్ట్రానిక్ వేస్ట్ ఇందాక చెప్పిన కొద్దో రకం ఒక రకంగా ఒక స్థాయి దాకా కలుషితం చేసి ఆపేస్తాయి. కానీ ఈ వ్యర్థాలు అనేది, ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ అనేది కొన్ని వందల సంవత్సరాల పాటు వీటిని ఏ విధంగా కూడా మట్టిలో కలిసిపోయే పరిస్థితి ఉండదు. కనీసం ఆహారం అంటే మట్టిలో ఒక కొన్ని రోజుల కన్నా కలుస్తుంది ఆహార వ్యర్థాలు ఇవన్నీ, ఇది మాత్రం కలిసే పరిస్థితి ఉండదు. దీన్ని సరిగ్గా డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. డిస్పోజ్ చేయకుండా ఎక్కడో చోట పడేస్తే ఇది కేవలం త్రాగునీటి సమస్య కాదు, నెక్స్ట్ జనరేషన్స్ కూడా పిల్లలు ఎదుగుదలలో తయారు చేయటము, లేకపోతే దీన్ని మళ్ళీ కూడా ఉపయోగించుకునే దానికి రీసైక్లింగ్ చేసి ఉపయోగించుకునే దానికి చేయటము చేసే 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 పరిస్థితి ఉంటుంది. దీన్ని కాబట్టి మీరందరినీ కూడా కోరేది ఒకటే, ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులకు కానీ, ఇక్కడికి వచ్చిన కార్యవర్గ సభ్యులకు కానీ, వీరందరికీ కూడా ముందు గట్టిగా ప్రతి ఇంటికి కూడా ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరికి కూడా ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా పిల్లలకి చెప్తే వాళ్ళు చక్కగా చక్కగా చేస్తారు. మనం చేసినా చేయకపోయినా వాళ్ళలో ఎక్కించగలిగితే కనుక ఇది ఇలా చేస్తే మంచిది, ఇలా మనం డిస్పోజ్ చేస్తే మంచిది, వాళ్ళకి ఎక్కిస్తే కనుక తప్పకుండా బాగా చేస్తారు. అది కార్యక్రమం గట్టిగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ వీటిని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. సరే బాగానే ఉంది. ప్రతి ఇంట్లో కూడా కొద్దిగా వారికి ఎడ్యుకేట్ చేసే కార్యక్రమం చేయండి. చేసి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తే ఇది వీటిని అన్నింటినీ కూడా మనం డిస్పోజ్ చేసేదానికి అవకాశం ఉంది. ఈ మాత్రం చాలా సంవత్సరాలు పడితే డిస్పోజ్ చేసిన వీటిని మొత్తం వాళ్ళు తీసుకువెళ్ళిన తర్వాత కూడా దాన్ని కా దాన్ని సరిగ్గా చేసి మళ్ళీ వాడకంలోకి తీసుకురావడానికి ఖర్చు అవుతుంది, సంవత్సరాలు పడతాయి ఇదంతా కూడా. అదే మన ఇంట్లో పెట్టి అలా వదిలేస్తే మాత్రం ఒక బ్యాటరీ ఉందనుకోండి, బ్యాటరీ పాడేది పాడే పాడిందా అయిపోయింది కదా అనుకుంటాం. కానీ పాడైపోయిన తర్వాత దాని నుంచి వచ్చే విషయం ద్వారా మనకి తెలియకుండా రోగాలు వస్తాయి ఇంట్లో ఉంచుకుంటాం. కాబట్టి మీ అందరూ కూడా సరిగ్గా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఇటువంటి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.